ట్రాన్స్జెండర్లకు తెలంగాణ ప్రభుత్వం ఓ గొప్ప అవకాశం కల్పించింది. కొన్ని శారీరక మార్పుల కారణంగా వారిని కుటుంబీకులు, సమాజం చిన్నచూపు చూపిస్తూ తీవ్ర మానసిక వ్యధకు గురిచేస్తోందని, వారికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించడానికి కూడా చాలామంది వెనకడుగు వేస్తుంటారు. అలాంటి వారికి తెలంగాణ ప్రభుత్వం సువర్ణ అవకాశం కల్పిస్తోంది. హైదరాబాద్లో విపరీతంగా ఉంటున్న ట్రాఫిక్ను కంట్రోల్ చేయడం కోసం ప్రత్యేక టీంలను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. ఈ టీంలలో ట్రాన్స్జెండర్లను నియమించాలని పోలీసు శాఖకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. వాటి ప్రకారమే ఆసక్తి, అర్హత ఉన్న ట్రాన్స్జెండర్లను పోలీసులు రిక్రూట్ చేసుకున్నారు. వారికి పూర్తి శిక్షణ ఇచ్చి వారిని ఉద్యోగాలకు చేర్చుకుంటున్నారు. అయితే ట్రాఫిక్ రంగంలో ట్రాన్స్జెండర్లకు అంకిత భావం కనపరిస్తే అతి త్వరలోనే వారికి ఇతర శాఖల్లో కూడా అవకాశం కల్పించే అవకాశం ఉందని ప్రభుత్వం తెలుపుతోంది. ట్రాఫిక్ పోలీస్ శిక్షణా శిబిరంలో శిక్షణ పూర్తి చేసుకున్న ట్రాన్స్జెండర్లను సోమవారం నుంచి ఛార్జ్ తీసుకోనున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు ఉదయం 39 మంది ట్రాఫిక్ అసిస్టెంట్లుగా డ్యూటీలోకి రానున్నారని సిపిసివి ఆనంద్ తెలిపారు.